నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు. పరీక్షలు రాయకుండానే చచ్చిపోతానా ఏందో. మా తాతమ్మ కల ఎవరు నెరవేరుస్తారు?
ఛీ! అరే నువ్వు చేసిన ఏదో పనికి నేను ఎవరినైతే ఇంప్రెస్ చేయాలో వాడితోనే పెట్టుకున్నారా? అరే కార్తీక్ అని అడిగినప్పుడు ఏ కార్తీక్ అని అడగాలి కదరా. తీసుకున్న డబ్బుల మీద ఇంట్రెస్ట్ నీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీద లేదురా. ఎదన్నారు ఎదవా.
సారు మీరు తెలుగు కదా, పిల్ల యావరేజ్గున్నా తెలుగు అమ్మాయి డీటెయిల్స్ అడిగింటారు అనుకొని ఆ ఎమ్మి డీటెయిల్స్ ఇచ్చిన.
ఒరే నీకు తెలుగుని ముందే తెలుసా?
తెలుసు.
ఎట్టా?
యా ఊరు అని అడిగినా హైదరాబాద్ అని చెప్పినాడు.
ఈ ప్రశ్న తప్ప అన్ని ప్రశ్నలు అడిగినా ఓడంటానే ఉన్నాడు మచ్చా ఈడు తెలుగోడేమో తెలుగోడేమో అని. నేను ఇన్ని చెత్తేగా గుడ్డి కుర్రానే కుడుకులు పెట్టిన గుగ్గిలు అనుకుని తినేసిన.
అరే జరిగిపోయింది దాని గురించి ఏం ఆలోచిస్తారా? వదిలే.
మీరు మరీ సారు, స్వాతంత్రం ఎప్పుడో వచ్చిండాది, కానీ ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను గురించి ఆలోచించండి.
నువ్వు నీ లాజిక్ నీ
నీకేం పోయిందిరా, నువ్వేదైనా చెప్తావో? మనుషుల కోసం మందులు కనిపెడతా ఎలకలు చంపేసినట్టు మధ్యలో నన్ను పారదొబ్బినావు. ఊళ్ళోకి పోతే వాళ్ళు చంపేస్తారు, నువ్వు తెలుగు అని తెలిస్తే ఎక్కడ వాళ్ళు చంపేస్తారు.
మచ్చి ఇన్నాళ్ళు నువ్వు చెప్తే నమ్మలేదు కానీ ఈడు మనోడేరా.
ఎట్ట కనిపెట్టారా?
వీక్ డేస్ లో కూడా మంది వేస్తున్నాడంటే మన తమిళోడే కదా.
ఎందుకు వచ్చారా?
రేయ్, వీడు మెస్లో తెలుగులతో మాడతా కనిపించాడు రా, అందుకే కెమెరాలో చోటు తీసుకెళ్లి కుమ్మేశాం.
మాట్లాడితేనే కుమ్మేశారా? మరి రూమ్ లో ఎట్టుకుంటే
తెలియపోతే పెట్టుకుంటారు, తెలిస్తే పెట్టుకుంటారా ఏంది?
తెలుగు పెట్టుకున్న గొంతు మీద కాలేజ్ తొక్కి చంపేస్తాం. నేనైతే ఓకే, మా మచ్చాగడైతే గుడ్డ లోడ తీసి గుణపం తిప్పి ఊరంతా తిప్పి తిప్పి చంపేస్తాడు.
ఊరుకోరా.
నా ముందు మాట్లాడినా పర్లేదురా, నీ ముందు తెలుగు గురించి మాట్లాడమేంది?
అన్నా నన్ను క్షమించన్నా, ఇంకా లైఫ్ లో తెలుగుతో మాట్లాడనా, ఇంకెవరు మాట్లాడినా చంపేస్తానన్నా. ఈ ఒక్కసారికి నన్ను క్షమించన్నా అన్నా.
ఒరే మచ్చి, వీడు భయంతో చిచ్చు పోసేసుకున్నాడు. వీడి గురించి నువ్వు ఎందుకులే, మేము చూసుకుంటాం.
ఛీ, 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 లేరా, లే.
పాపం పోసింది ఓడు అనుకున్నారు, నువ్వని తెలియదు.
నా ఊరొచ్చిండు పట్టుకోలే, నా జోలికొచ్చిండు సిక్కలే, నా ఇంటికొచ్చిండు ఏం పీకలే. ఇంకెందుకురా మీ మంద నా పక్క నుండి?
ముత్తో, ఆవేశపడమాకు. ఇక్కడి నుంచి వాడు చేసే ప్రతి పని నాకు తెలుస్తుంది.
నిన్న కరెంటు పోతే తెలియలేదు గానీ వాడు చేసే ప్రతి పని తెలుస్తుందా?
పంచాయతీ పెడితే పరువు పోతుంది. ఆడలా ఇడిసెత్తే మనస్సాక్షి చచ్చిపోతుంది. కాలేజీకి వెళ్ళి నరుకుదామంటే జమీందారు పెట్టిన కట్టుబాటు అడ్డైపోయినదే. పొండి.
కాలేజీ పిల్లోడంటుండవు, ఓడెవడో నీ కూతురికి తెలీదంట. మనోళ్ళు రావడానికే భయపడే ఈ ఇంటికే పొగోడొచ్చినాడంటే అదెవరిచ్చిన సోను అంటావు? చెప్పల దాకా బట్టలు, జుట్టుకి రంగు, ఇంగ్లీషు పచ్చబొట్టు. హవ్వా, ఇవన్నీ మన ఇంటి ఆడపిల్లకుండాల్సిన లక్షణాలేనా? పోనీ చదువన్న చక్కగా ఉందంటే మన దొడ్లో కోళ్లు పెట్టే గుడ్ల కంటే నీ కూతురు పరీక్షల్లో పెట్టే గుడ్లే ఎక్కువగా ఉన్నాయి. అది ఇంజనీర్ కాకపోయినా ఎవడు అడగడ్రా ముత్తు. ఎవడితోనైనా ఇంగ్లీష్ సినిమాకు పోయిందనుకో, చూసిన వాళ్ళందరూ మన మొక్కాన థూ అని ఊచ్చారు.
కార్తికా, కార్తికా!
అప్పా,
నిన్న ఇంటికి వచ్చినాడు నీ కాలేజోడే కదా?
ఆమప్ప.
ఎందుకు వచ్చినాడు?
సొంత ఇరికించేసింది కొరంగు ముంజే.
నోరిపో!
నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అప్ప. ఇంట్లో భోజనాలు అన్నప్పుడు సవ లక్ష మంది వస్తారు. అతను ఎందుకు వచ్చాడంటే నాకు ఎలా తెలుస్తుంది?
వామ్మో, ఇది మళ్ళా డ్రామా మొదలుపెట్టిందే.
ఇలా అయితే నేను ఇంకా కాలేజ్కి వెళ్ళను.
అట్నే మానేసి ఇంట్లో కూర్చో.
తిక్క కుదిరినది.
నేను మొదటి నుంచి చదవనని చెప్తున్నా, నువ్వే చదువు చదువు చదవమని బలవంతంగా హాస్టల్లో పెట్టావు. సరే, మా నాన్న ఊరికి పెద్ద, తన కూతురు ఇంజనీర్ అని గర్వంగా చెప్పుకుంటారని మీకోసం పగలు రాత్రి కష్టపడి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను తెలుసా? మీకు తెలుసా, ఫుల్ క్లాస్ నా కోసం క్లాప్స్ కూడా కొట్టారు.
ప్రిన్సిపల్కి ఫోన్ చేయరా ముత్తు, దీని బండారం మొత్తం బయటపడుద్ది.
ఓయ్ ముసలి, అప్పకి నా మీద నమ్మకం ఉంది, ఆయన ఏం చేయడు.
ఆహా, ఆడ చూడు.
ప్రిన్సిపల్ గారు, నేను వీరముత్తు మాట్లాడతాండా.
చెప్పండి.
మా పాప చదువు ఎట్టా ఉందా?
స్పీకర్ పెట్టరా.
She a very bad student
నేను చెప్పిండ్లే
అని ఎవరైనా అన్నారంటే ఆ అన్న వాళ్ళతో గంట సేపు గోడ కుర్చీ చేయించండి. She a brilliant student. మొన్న ఎగ్జామ్స్ లో she the class topper.
ఆ,
ఇది నా బిడ్డంటే. నీ కాలేజీకి పోమా.
సరే.
రై సామే,
ఓడికి ఆవేశం వస్తే ఆపలేం, ఆనందం వస్తే ఆపుకోలేడు. కర్మ.
ఓయ్ పొడి
చిప.
ఫ్రెండ్షిప్ అంటే మీదేరా, కలిసే వస్తారు కలిసే పోతారు.
ఒరే నీకు చిన్న కథ చెప్తాను, నీకేం అర్థమైందో చెప్పరా. ఒక పావురం ఇంకో పావురం ఫ్రెండ్షిప్ చేసుకున్నాయి, రెండు ఒకే గూట్లో ఉన్నాయి. కొద్ది రోజులు పోయిన తర్వాత ఇది పావురం కాదు పాము అని తెలిసింది. పొమ్మంటే పాము మింగేత్తది, ఇది పావురం కాదని తెలిస్తే మిగతా పావురాలు వచ్చి పొడిచి చంపేస్తాయి. ఇప్పుడు ఈ పావురం పరిస్థితి ఏంటంటావా?
మన బ్యాచ్ లో పామంత పవర్ఫుల్ నువ్వేరా, కానీ పావురా నేను చేయకురా.
మీ నాయన్ని నెక్స్ట్ ఇయర్ కూడా ఫీజు రెడీ చేసుకోమనరా సేఫ్టీకి. రిప్పైలే.
ఏ ఫోన్ చేస్తే ఆన్సర్ లేదు, మెసేజ్ చేస్తే రిప్లై లేదు, ఏమైంది చెప్పు, మాట్లాడు. నువ్వు మాట్లాడే వరకు చేయవదలను.
జరిగే పని కాదు.
ఎందుకు?
నువ్వు తెలుగుని నాకు ఎందుకు చెప్పలేదు?
నువ్వు తమిళ నాకు చెప్పావా? పోనీ నీకు అంత పట్టింపు ఉంటే నేను ఎవరు నువ్వు అడగాల్సింది కదా. అసలు ఇక్కడ తమిళ ఎవరు తెలుగు ఎవరు తెలిసిస్తానే కదా నాకు. నా కర్మచ్చి ఆడిచ్చిన ఏదో ఇన్ఫర్మేషన్ వల్ల మీ నాన్న కాకుండా ఆయన ఎవరిని ఇంప్రెస్ చేశాను. ఇప్పుడు మీ నాన్న ఇంప్రెస్ చేయాలంటే విన్న కూడా వినడు.
నువ్వు ఎవరో తెలియకుండా నేను నిన్ను ఇష్టపడటం నాదే తప్పు. వర్కౌట్ అవదు, వదిలేసే.
ఓహో, నేను తెలుగు నేను తెలిసాక నా మీద ఉన్న ఇష్టం పోయింది కదా.
మనం కలవడం అంత ఈజీ కాదని చెప్తున్నా. ఒక తెలుగోడు ఇంటికి వస్తేనే ఏం జరిగిందో నువ్వే చూసావుగా. అలాంటిది అల్లుడుగా వస్తానంటే మనం కలవాలంటే ఈ ఊరు కలవాలి. అది జన్మలో జరగని పని.
రే రే సత్య, తెలుగు ఎందుకు రూమ్లో పెట్టుకున్నావు?
నా తప్పేం లేదు స్వామి, మొత్తం వాడిజే.
నేనే నేను లేపుదామని.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
లైఫ్ నిద్రతో వేస్ట్ చేయకూడదురా, ఎలాగో చచ్చాక పూర్తిగా పడుకుంటావు కదా.
నువ్విప్పుడే సంపేసిలా ఉండవు.
సరే కానీ ఈ ఊరిని కలపాలంటే ఏం చేయాలరా?
ఆ వీరముత్తు కేసులు ఒకటైతే గాని ఊరు కలవదరా.
మా మామయ్య మూర్ఖుడురా, మాట వినడు. ఇంకెలా కలపాలి? బిర్యానీ తింటావా?
ఆ ఏడా? ఎందుకురా బిర్యానీ పేరుతో నన్ను చావుకు దగ్గర తెస్తావు? నేను తమిళ తెస్తే ఇక్కడ నరికేస్తారు.
అందుకే కదరా ఈ టీషర్ట్ వేయించింది.
నీ రాకతో మా ఇంటికి కళొచ్చినది బాబు. పద. ఈయనెవరో?
నా ఫ్రెండ్ అంకుల్.
అయ్యా, ఈడ ఆ పక్కోడేమో అని కొడతా ఉంది.
అన్నగారి షర్ట్ వేసుకున్నాను అనుమానిస్తే కండ్లు పోతాయి. రాండి లోపలికే.
సేమ్ నన్ను నేను చూసుకున్నట్టుంది.
అవునా?
వంటలు వేడిగా ఉండాయి, మొహమాట పడకండి.
కాల్తండి. సరే అంకుల్.
అమ్మా కార్తిక, నీ క్లాస్మేట్ వచ్చిండాడమ్మా.
ఆ నానా,
క్యాష్ వంకులో నాకు అనుమానం, ఏమనుకోమాకండి. మీ అమ్మాయికి కార్తీక్ అని పేరు ఎందుకు పెట్టినారా?
ఆ వీరముత్తుగాడు కూతురికి కార్తీక్ అని పేరు పెట్టినాడని. అంటే ఉత్తమమైందని అర్థం అంట. ఏ ఓడి కూతురే ఉత్తమమైందా? నా కూతురు కాదా? అందుకే నా కూతురు కూడా కార్తీక్ అని పేరు పెట్టినా. తినండి. అబ్బి, నాకు కొడుకులేని లోటుండాది. పగోన్ని పరిగెత్తించగల నీలాంటోడే అల్లుడిగా రావాలని ఆశుండాది. నా కూతుర్ని పెండ్లాడతావా?
సార్, నేను వీరముత్తు కూతురిని ప్రేమిస్తున్నాను.
నరకండ్రా! పిలిచి పిల్లనిస్తానంటే పగోడి కూతుర్ని ప్రేమిస్తుండానని చెప్తావా?
సార్, మీ కూతురిని పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది? మీకు అల్లుడు మీ కూతురుకు మొగుడు వస్తాడు అంతే. అదే వాడి కూతురిని పెళ్లి చేసుకుంటే చేసుకుంటే వాడింటికి మనోడు అల్లుడు అవుతాడు.
చేసుకుంటే అంటే మనోడి కాళ్ళు ఓడు కడుగుతాడు, మనోడి ముందు ఓడు బెండవుతాడు. మందే పై చెయ్యి. ఇదిరా ప్లాన్ అంటే.
తీసేయండి, తీసేయండి.
Excuse me.
ఇంతకీ ఆ పిల్ల నిన్ను ప్రేమిస్తుందంటావా?
ప్రాణం ఇస్తుంది సార్, కానీ మా పెళ్లి జరగాలంటే మీ హెల్ప్ కావాలి.
అబ్బి, నువ్వింకా ఈసేం విడిసేయ్. నీ పెళ్లి ఊరందరికీ తెలిసేలా, వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. మాటిస్తాండా, ఆ పిల్ల నీదే. పో.